Vastu ratna sreemaan GUDIMELLA LAKSHMI NIRANJAN SWAMI గారు ఈ నెల పదిహేను, పదహారు, పదిహేడు తేదీల్లో బెంగళూరు, అనంతపురం, హిందూపురం, కర్నూల్లో అందుబాటులో ఉంటారు. మీ ఇల్లు, స్థలములు, వ్యాపార సంస్థలకు vastu చూడబడును. సంప్రదించవలసిన phone number seven zero nine double three three four double five nine.
జై శ్రీమన్నారాయణ. Sudarshana Vani Paripurna Vastuku స్వాగతం. పెద్దలు నిర్మించుకున్న గృహాలు పిల్లలకు వర్తిస్తాయా? అందులో ఉన్న vastu సంబంధమైనటువంటి ఫలితాలు, లేదంటే ఆ గృహం యొక్క ఇబ్బంది, ఆ గృహం యొక్క మంచితనం అంటే తప్పకుండా ఆ పిల్లలు ఎక్కడ ఉన్నా కానీ అది వర్తిస్తూనే ఉంటాయి. ఇక్కడ కాదు, ఇక్కడ కాదు. మనం కరీంనగర్లో ఇల్లు కట్టుకున్నాం, కానీ మా అబ్బాయి అక్కడ ఉంటాడండి అమెరికాలో, లేదంటే మా అబ్బాయి ఢిల్లీలో ఉంటాడండి, ఫలితాలు వస్తాయి, తప్పకుండా వస్తాయి. ఎందుకంటే ఇల్లు కట్టేటప్పుడే అసలు మనకు తెలియకుండానే మనం అడుగుతాం గురువుగారినో లేదంటే ముహూర్తం పెట్టే అయ్యగారినో ఇంకొకరినో, ఏమండి మంచి ముహూర్తం పెట్టాలి బేషుగ్గా, మేము బాగుంటాం, మా పిల్లలు కూడా బాగుండాలి ఆ ముహూర్తం అంటే అక్కడ మటుకు బాగుండాలి మనం, అక్కడ మటుకు మన పిల్లలు ఎక్కడున్నా బాగుండాలి, ఇక్కడ మటుకు మనకొక్కరికే వర్తిస్తుందా? అట్లాగా కొంతమంది అంటారు, ఏమంటే మేము అక్కడ ఉండట్లేదు, అద్దెకుంటున్నాము, మేము అద్దెకి ఇచ్చేసాము, వేరే ఇంకో ఇంట్లో ఉంటున్నాము, దాని ఫలితాలు వస్తాయి. అద్దెకి ఇస్తే ఆ డబ్బులు మనకు కావాలి అక్కడ, కానీ దాని ఫలితాలు రాకుండా ఉంటాయి. ఆ భగవంతుడు అనేవాడు డబ్బులు చూడడు. అంటే ప్రపంచం అంతా డబ్బు మీదే నడుస్తుందని మనం అనుకుంటాము. అసలు డబ్బు అనేది శూన్యంతో సమానం అంటారు. అది వాళ్ళు ఉంటుంది, రేపు వెళ్ళిపోతుంది. వాళ్ళ మనిషిని మంచిగా చూస్తుంది, రేపు మనిషిని మార్చేస్తుంది. కనుక డబ్బు అనేది శాశ్వతం కాదు, మంచితనం అనేది శాశ్వతం, మనిషి అనేవాడు శాశ్వతం. మనిషి శాశ్వతం అంటే వెళ్ళిపోయినా కానీ అతని గురించి చెప్పుకుంటుంటారు, అదే శాశ్వతం అంటే. అంటే శరీరం కాదు శాశ్వతం, అతను చేసిన పనులు అనేవి అక్కడ ముందుకెళ్తుంటాయి. అట్లాగనే పెద్దవాళ్ళు కట్టించిన ఇల్లు మనకు పనిచేస్తాయి తప్పకుండా, ఎందుకంటే దాని వైబ్రేషన్ అనేది అంత బలంగా ఉంటుంది, దాని ఇబ్బంది పనిచేస్తుంది, దాని మంచితనం పనిచేస్తుంది. కనుక ఇల్లు ఎప్పుడు కూడా ఆనందంగా కట్టుకున్నాం అనుకోండి, తప్పనిసరిగా ఆ గృహం మన కింద వారికి మన కింద వారికి అందరికీ. ఎప్పుడైతే మనం ముహూర్తం పెట్టేటప్పుడు భావం చేస్తామో, అయ్యగారు అందరూ బాగుండాలి, ఇంట్లో వాళ్ళు అట్ట పెట్టాలి ముహూర్తం అంటాం. ముహూర్తం లేకుండా ఎవడు వెళ్ళడు. ఎంత ఇబ్బందికర వాడైనా కానీ, ఎంత నాస్తికుడైనా ముహూర్తం లేకుండా అయితే వెళ్ళడు. ఏదో ఒకటి ఎక్కడో ఒకటో పాయింట్లో వాళ్ళకి అలర్ట్ అవుతుంది. అది వాళ్ళు అలర్ట్ అవ్వకపోయినా వాళ్ళ ఇంట్లో వాళ్ళైనా అలర్ట్ చేస్తారు దాన్ని. అది భగవంతుడి శాసనం అనమాట. ఈ చివరి నిమిషమైనా కానీ మనం దేవుణ్ణి తలుచుకోవాలి. అట్లాగా పూజ చేయకుండా వెళ్తాం అట్లా ఉండదు. కాబట్టి ఏమిటంటే పెద్దలు కట్టుకున్న గృహాలు వీటితో పాటుగా ఫలితాలు కూడా అన్నీ వస్తూ ఉంటాయి. అవి బలంగా రావాలంటే మనం ఇక్కడ బలంగా నిర్మాణం చేయాలి. ఆ నిర్మాణం చేసేటువంటి ప్రక్రియలో వినియోగించేటువంటి శాస్త్రమే vastu shastra మనకు.
అంటే ప్రతి సబ్జెక్టుకి ప్రతి దానికి మనం ఒక్కొక్క శాస్త్రాన్ని ఎట్లాగైతే ఏర్పాటు చేశారో సైంటిస్టులు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఉన్నతమైన వాళ్ళందరూ ఈ గృహం కట్టడానికి కూడాను వాస్తు శాస్త్రాన్ని ఇంప్లిమెంట్ చేశారు. అది మనల్ని కాపాడుతూ ఉంటుంది. అది మనలో ఉన్నటువంటి సాత్వికతను పెంచి నలుగురికి ఉపయోగపడేలాగా చేస్తూ ఉంటుంది. కనుక ఈ సుదర్శనవాణి యూట్యూబ్ ఛానల్ని చక్కగా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. వాస్తుకు సంబంధించిన అనేక సూత్రాలు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ.